మడమ అలవాటు లేదు ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అధ్యక్ష వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ ఏదైతే పెట్టినారో అద్భుతంగా పనిచేసింది అధ్యక్ష పేదవాడికి వచ్చిన ప్రతి ఇబ్బందిని పరిష్కరించలేకపోతే మనం ప్రభుత్వంలో ఉండటానికి అర్హులం కాదు అనే భావన మాకు ఎప్పుడు కూడా ఉంటుంది రాజశేఖర్ గారు ఈ సమాజంలో ఉన్న కొన్ని అత్యంత పేదవాళ్ళు పంపొట్టు ఆరోపిస్ గారు ఇందిరెంగుడు కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ లేకపోతే వన్ నాట్ ఎయిట్ కానీ ఇవన్నీ చేసింది రాజశేఖర రెడ్డి గారు అంతకుముందు ఎవరు చేయలేదు అని చెప్పగలుగుతారు నవ్వే ప్రతి చిరునవ్వులో మన ప్రే తమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఉంటారు